చంద్రబాబు నాయుడు గారి రాజకీయం ఎలా ఉంటుందంటే, తెలంగాణలో కాంగ్రెస్తో, ఆంధ్రాలో బీజేపీతో పొత్తు పెట్టుకుంటాడు. అంటే దేశంలోని రెండు జాతీయ ప్రధాన పార్టీలను వాడుకుంటున్నాడు. తెలంగాణ ఎన్నికల్లో పోటీ చేయకుండా కాంగ్రెస్కు సపోర్ట్ చేసే విధంగా టీడీపీ నాయకులకు, కార్యకర్తలకు అనధికారికంగా ఆదేశాలు ఇచ్చాడు. ఆ విధంగా బీజేపీని దెబ్బతీశాడు తెలంగాణలో. బీజేపీతో పొత్తులో ఉన్న జనసేన కూడా కాంగ్రెస్కి సపోర్ట్ చేసింది. ఈ విధంగా టీడీపీ, జనసేన కలిసి తెలంగాణలో బీజేపీని దెబ్బతీశారు. తెలంగాణలో కాంగ్రెస్కు చేసిన సహాయానికి గాను ఆంధ్రాలో వైఎస్ షర్మిల ద్వారా కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీలు నిలిపారు వైఎస్ షర్మిలని. ఎందుకంటే జగన్ గారి ఓట్లను చీల్చడం కోసం ప్లాన్ వేశారు. తెలంగాణలో దెబ్బతీసిన టీడీపీ, జనసేనతో ఆంధ్రాలో బీజేపీ ఎలా పొత్తు పెట్టుకుందో అర్థం కావట్లేదు. ఎందుకంటే ఆంధ్రాలో ఉన్న బీజేపీలో ఉన్న నాయకులు మొత్తం టీడీపీ నుంచి వచ్చిన వాళ్ళే కాబట్టి చేసేదేమీ లేక పొత్తు కొప్పుకొని ఉంటారు. ఈ విధంగా రాష్ట్రంలో ఉన్న బీజేపీ, కాంగ్రెస్, సిపిఐ, సిపిఎం అని ఇలా అన్ని పార్టీలను చంద్రబాబు నాయుడు గారు వాడుకుంటున్నారు తన గెలుపు కోసం. ఎన్నికలు అయిపోయాక ఈ పార్టీలన్నింటినీ చంద్రబాబు నాయుడు గారు ఆటలో అరటిపండులాగా, కూరలో కరివేపాకులాగా తీసి పడేస్తాడు.